సెల్ ఫోను నేనే కనిపెట్టాను, కంప్యూటర్లు నేనే కనిపెట్టాను, హైవేలు నేనే కనిపెట్టాను, ఇలాగా చెప్పుకుంటూ ఉంటారు చంద్రబాబు. దీంట్లో నిజమెంత? ఈ వీడియోలో ఇప్పుడు దాని గురించే డిస్కస్ చేయబోతున్నాం. అసలు టెలికాము ప్రైవేటైజేషన్ అయ్యింది 96 తర్వాతనే. నేషనల్ హైవేస్ ఇంతకుముందు ఉన్నాయి కానీ అవి చెప్పుకోతగ్గగా లేవు. అది 99 తర్వాత వాజ్పేయి ప్రభుత్వం తర్వాత హైవేస్ అనేటి కొంచెం పెద్దగా వేశారు. దానివల్ల అప్పటి నుంచి టోల్ ట్యాక్స్ అనేది కలెక్ట్ చేయడం స్టార్ట్ అయింది. అంతకుముందు ఈ ప్రైవేట్ వాళ్ళు టోల్ కలెక్ట్ చేయడం అనేది లేదు. ఓకే, ఆ టెలికాం చూసుకుంటే ఆ బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్, ఓకే, ఇలాగ ఈ టెలికామే ఉన్నాయి. దాన్ని మీరు ఎవరైతే ఎగతాళి చేస్తున్నారో చంద్రబాబు నాయుడిని నిద్రలేసినప్పటి నుంచి నేనే కనిపెట్టాను, నేనే కనిపెట్టాను అనడానికి, ఆయన కనిపెట్టడానికి ఆయన ఏం ఇంజనీర్ కాదు. Is a policy decision maker. అది కూడా 96 నుంచి 2004 వరకు యునైటెడ్ ఫ్రంట్, ఎన్డీఏ కన్వీనర్గా కూడా ఉన్నారు. ఓకే, అంటే ఆ ప్రభుత్వాలు నడపడంలో కీలక పాత్ర ఉన్నారు. ఎన్డీఏ గవర్నమెంట్లో అంటే వాజ్పేయి గవర్నమెంట్లో 29 లోక్సభ ఎంపీలతో బీజేపీ ప్రభుత్వం నడవడంలో సక్సెస్ఫుల్గా హెల్ప్ చేశాడు. అది కూడా ఒక్క మంత్రి పదవి కూడా తీసుకోకుండాను. సో ఆ ఒకే ఒక రీజన్తో వాజ్పేయి గారు చంద్రబాబు చెప్పిన కొన్ని డెసిషన్స్కి ఒప్పుకున్నారు. దానిలో ఒకటి నేషనల్ హైవేస్ టోల్ కలెక్ట్ చేయడం. నేషనల్ హైవేస్ వేసి, ఓకే, మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి నేషనల్ హైవేస్ వేసి కొంత మనం డబ్బులు పెట్టి కొంత ప్రజల నుంచి రోడ్ ట్యాక్స్ కలెక్ట్ చేద్దాము. అలా కలెక్ట్ చేసిన దానివల్ల రోడ్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగవుతుందని ఈ సలహా ఇవ్వడానికి కారణం ఏందయ్యా అంటే, దీనిలో ముఖ్య భాగం బెనిఫిట్ అయింది ఆంధ్రానే. ఎందుకు అని అంటే కోల్కతా నుంచి చెన్నైకి, అంటే మెడ్రాస్కి, అప్పట్లో మెడ్రాస్కి రావడానికి చాలా పెద్ద నేషనల్ హైవే ఉంది. దానిలో ఇంచుమించు 1000 కిలోమీటర్లు, అంటే 900 నుంచి 1000 కిలోమీటర్లు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే పోతుంది. ఈ ఒక్క స్వార్థంతో ఈ సలహా ఇచ్చారు. ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ అయింది. దీనివల్ల ఆంధ్ర కూడా చాలా బెనిఫిట్ అయ్యింది. 2002, 2003 సంవత్సరాల్లో మీకు ఎవరికన్నా రాజకీయాలు తెలిసిందా, లేకుంటే నెల్లూరు ఈ నేషనల్ హైవేస్ దగ్గరగానే ఉంటే మీకు అంతకుముందు ఎలా రోడ్లు ఉన్నాయి, ఈ 2002 తర్వాత 2001 తర్వాత రోడ్లు ఎలా ఉన్నాయి అన్నది మీకు క్లియర్గా తెలుస్తుంది. ఓకే, ఈ ఏంది రోడ్లు నేనే కనిపెట్టాను అని మీరంత వెటకారం చేయాల్సినంత స్థాయి మీకు లేదు. ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేసి చెప్తున్నాను. మీకు అంత స్థాయి లేదు. ఓకే, అన్నీ మూసుకొని కూడా ఉండొచ్చు. ఎందుకనంటే ఎవరు అవునన్నా కాదన్నా దీంట్లో చంద్రబాబు నాయుడు పాత్ర ఉంది. ఎందుకంటే ఎన్డీఏ కన్వీనర్గా కేంద్ర ప్రభుత్వంలో తీసుకునే డెసిషన్లో కీలక పాత్ర పోషించారు. ఓకే, దాంట్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే ఓకే అప్పుడున్న వార్తాపత్రికలు చూడండి, లేకుంటే మీకు రాజకీయాలు తెలియవు అనుకుంటే మీకు కామ్గా ఉండండి. అంతేగాని మీకు తెలిసి తెలియని విధంగా మీరు మాట్లాడద్దు. టెలికాం కూడా, టెలికాంలోకి ప్రైవేట్ ప్లేయర్స్ ఎంటర్ అయింది. రిలయన్స్, ఎయిర్టెల్, హచ్ ఇవందరూ ఎంటర్ అయింది 96 తర్వాతనే. ఓకే, అంటే పివి నరసింహారావు గవర్నమెంట్లో ఎఫ్డిఐని ఆహ్వానించారు, స్టార్ట్ అయింది. బట్ దాని ఫ్రూట్స్ రావడానికి ప్లస్ ఇంకా దాన్ని ప్రైవేటైజేషన్ తీసుకెళ్ళి కాంపిటీషన్ పెంచడానికి వాజ్పేయి గవర్నమెంట్ చాలా పనిచేసింది. దానివల్లే మనకు టెలిఫోన్ ఛార్జెస్ తగ్గాయి. బిఎస్ఎన్ఎల్ అప్పట్లో సిమ్ దొరకడమే కష్టం. ఓకే, అప్పట్లో సిమ్ములు దొరకడమే కష్టం. అది కూడా మనం ఆ ఆఫీస్కి వెళ్ళాం, అసలు మొబైల్సే లేవు. అలాంటిది రిలయన్స్ వాళ్ళు, ఎయిర్టెల్ వాళ్ళు వచ్చినాక చాలా తగ్గాయి. సో మీరు అవునన్నా కాదన్నా దీనిలో చంద్రబాబు కృషి కూడా ఉంది. ఎందుకంటే 96 నుంచి ప్రభుత్వాలు నిలవడంలో ఓకే చంద్రబాబు తెలుగుదేశం పార్టీ కృషి ఉంది. ఎందుకంటే 96లో గెలిచిన ఎంపీ సీట్లైనా చూసుకోండి, 99లో గెలిచిన ఎంపీ సీట్లైనా చూసుకోండి, 98లో ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వాజ్పేయి గవర్నమెంట్ పడిపోవడానికి చంద్రబాబు నాయుడు కారణం కాదు, జయలలిత. ఓకే, మీకు రాజకీయాలు తెలుసుంటే, మీరు ఇవన్నీ తెలుసుంటే మాట్లాడండి. ఎందుకంటే ఈ జగన్ అభిమానులు, వైఎస్ఆర్ అభిమానులకి విషయము ఏమీ తెలియదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళని మీ హయాంలో, జగన్ గవర్నమెంట్ హయాంలో ఏమేం కంపెనీలు తెచ్చారు అని ఒక క్వశ్చన్ కానీ వేసామంటే వాళ్ళు దానికి సమాధానం చెప్పరు. దానికి చెప్పకుండా ఏదేదో చెప్తారు. ఏది చంద్రబాబు నాయుడు వాళ్ళ మామని వెన్నుపోటు పొడిచారు. వెన్నుపోటు పొడిస్తే ఇప్పుడు దీనికి ఏం సంబంధం? ఆంధ్ర రాష్ట్రానికి ఓకే న్యాయం జరిగిందా లేదా అనేది ఇంపార్టెంట్. సో కాబట్టి ఈసారి చంద్రబాబు నాయుడు హైవేలు నేనే తెచ్చాను, ఫోను నేను కనిపెట్టాననో, నేను తెచ్చాననో అని అంటే దానిలో ఎంతో కొంత నిజమైతే ఉంది. దీనిలో మీ కృషి ఎవరైతే కామెడీ చేస్తున్నారో మీ కృషి అయితే లేదు, మీ పార్టీల కృషి కూడా లేదు దీంట్లో. ఓకే, సో మీకు మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మాట్లాడండి. అనవసరంగా ఊరికే మీకు నాలెడ్జ్ లేకుండా ఇలా మాట్లాడడం వల్ల ఉపయోగం లేదు. So thank you.